welcome back to my channel. This is for Chandu, me Cryan Tech zero five zero eight information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమ్నేల్ చూస్తారు కదా, మనకైతే B E, BTech and M E, MTech, P H D తోటి అయితే మనకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. శాలరీ పరంగా చూసుకుంటే చాలా ఎక్కువ శాలరీ కూడా ఉంది. అప్లికేషన్ చేయడానికి మనకు నవంబర్ సిక్స్త్ వరకు లాస్ట్ డేట్ ఉంది. సో మరి ఆ ఉద్యోగాలు ఏంటి, ఎన్ని ఉన్నాయి, అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, సో మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మంచి జాబ్స్ అనమాట ఇవి. నేను చెప్పిన క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబిలిటీ ఉన్నది ఇది గుర్తుపెట్టుకోండి, అస్సలు మిస్ అవ్వదు. ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేయండి, ఓకేనా. సో దానికంటే ముందు నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కంపల్సరీ నా వీడియో కానీ నా ఛానల్ కానీ చూస్తున్నారు కొత్త వ్యూవర్స్ ఎవరైనా అంటే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్నటువంటి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ బటన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను చేసేటువంటి కొత్త కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు మిస్ కాకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి కాబట్టి తప్పకుండా చూడొచ్చు అనమాట. సో డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా మరి. సో కంపల్సరీ లైక్ చేస్తారని ఆశిస్తున్నాను, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో చూసుకుంటే మనకు ఈ యొక్క నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్స్ తోటి ఉన్నటువంటి ఉద్యోగాలు ఎక్కడ అంటే మనకు సిఎస్ఐఆర్ ఐఎంఎంటీ అనమాట. మనకు సిఎస్ఐఆర్ ఐఎంఎంటీలో సైంటిస్ట్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో చూద్దాం మరి అవి ఎక్కడ ఏం కథ అనేది. చూసుకుంటే మనకు భువనేశ్వర్లోని C S I R Institute of Mineral and Material టెక్నాలజీలో మనకైతే ఈ కింద ఉన్నటువంటి సైంటిస్ట్ ఖాళీల భర్తీకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అండ్ అర్హత ఉండి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు. వాళ్ళు అప్లికేషన్లు అయితే ఇన్వైట్ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. సో దీనికి సంబంధించి మనకు అప్లికేషన్ చేయడానికి కూడా డేటు, లాస్ట్ డేట్ కూడా ఇచ్చారు, అది కూడా నేను చెప్తాను. చూసుకుంటే మనకి ఇందులో ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఎన్ని ఖాళీలు ఉన్నాయని చూసుకుంటే పోస్టు మనకు పోస్టుల పేరు చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మనకు సైంటిస్ట్ వచ్చేసి మనకు ఇరవై ఐదు పోస్టులు ఉండడం జరిగింది. సీనియర్ సైంటిస్ట్ వచ్చేసి మనకు నాలుగు పోస్టులు ఉండడం జరిగింది. ప్రిన్సిపల్ సైంటిస్ట్ వచ్చేసి మనకు ఒక పోస్ట్ ఉంది. మొత్తానికి వీళ్ళైతే ముప్పై వేకెన్సీస్ ఉన్నాయి, ముప్పై ఖాళీలను అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు. సో అందులో మూడు మనకు డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. Scientist, senior scientist and principal scientist. మొత్తానికైతే సైంటిస్ట్ పోస్టులకు సంబంధించి అయితే ఈ యొక్క నోటిఫికేషన్ అనమాట, గుర్తుపెట్టుకోండి. థర్టీ వేకెన్సీస్ ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు, ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేయండి. క్వాలిఫికేషన్ అర్హత చూసుకుంటే మనకు వచ్చేసి పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో బి అంటే బి బీఈ కంప్లీట్ చేసి ఉండొచ్చు, లేదంటే బీటెక్ లేదా ఎంఈ, MTech, పిహెచ్డి ఎవరైతే ఈ కంప్లీట్ చేసి అంటే పాస్ అయిన వాళ్ళకైతే ఈ అదేవిధంగా పాస్ అయి ఉండాలి, మరియు మీకు ఎక్స్పీరియన్స్ ఉండాలంటే పని అనుభవం కూడా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ వీళ్ళు మాత్రమే దీనికైతే అప్లికేషన్ చేయడానికి అయితే ఎలిజిబుల్, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ చూసుకుంటే మనకు వయోపరిమితి అంటే ఏజ్ ఎంత ఉండాలి, మరి దీనికి అప్లికేషన్ చేయడానికి మనకి ఏజ్ ఎంత ఉండాలి. సైంటిస్ట్ పోస్ట్కి అప్లికేషన్ చేయాలంటే మీ యొక్క ఏజ్ థర్టీ టూ ఇయర్స్ వరకు అయితే ఉండొచ్చు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా సీనియర్ సైంటిస్ట్ దీనికి అప్లికేషన్ చేయడానికి మీకు ఏజ్ వచ్చేసి థర్టీ సెవెన్ ఇయర్స్ ఉండాలి, ఓకేనా. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే ప్రిన్సిపల్ సైంటిస్ట్కి వచ్చేసి మనకు నలభై ఐదు ఏళ్ళు అయితే ఉండాలి, అంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. మనకు పోస్టును అనుసరించి డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ ఉంది, thirty two years and thirty seven years and forty five years అన్నమాట. సో చూసుకోండి మీరు ఏ పోస్ట్కు సూటబుల్గా ఉన్నారో దాని యొక్క క్వాలిఫికేషన్ చూసుకోండి, ఏజ్ చూసుకోండి, అప్లికేషన్ చేయండి, ఓకేనా. ఇదైతే మీరు చేసుకోవద్దు. నెక్స్ట్ చూసుకుంటే దీనికి జీతభత్యాలు చూసుకుంటే మనకు నెలకు వచ్చేసి సైంటిస్ట్ పోస్ట్కి వచ్చేసి దాదాపు మనకు శాలరీ చూసుకుంటే లక్ష ఇరవై నాలుగు వేల యాభై ఐదు రూపాయల వరకు అయితే జీతం ఉంది. హయ్యెస్ట్ శాలరీస్ ఉన్నాయి, సో don't miss అనమాట. నెక్స్ట్ చూసుకుంటే మనకు సీనియర్ సైంటిస్ట్కి వచ్చేసి దాదాపు మంత్లీ శాలరీ వచ్చేసి లక్ష నలభై మూడు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంది, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ప్రిన్సిపల్ సైంటిస్ట్కి వచ్చేసి మనకు జీతం చూసుకుంటే రెండు లక్షల ఇరవై ఒక్క వేల ఐదు రూపాయలు ఉంది. సో మనకు శాలరీస్ మాత్రం హయ్యెస్ట్గా ఉన్నాయి. సో క్వాలిఫికేషన్ ఉంటే మాత్రం పక్కా అప్లికేషన్ చేయండి, don't miss అనమాట. మంచి opportunity, ఇలాంటి ఆపర్చునిటీస్ రావు. శాలరీస్ కూడా బాగున్నాయి. ఇది మనకు సిఎస్ఐఆర్ ఉన్నటువంటి ఉద్యోగాలు అన్నమాట, మంచి జాబ్స్, అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా. నెక్స్ట్ చూసుకుంటే దరఖాస్తు ఫీజు. మరి అప్లికేషన్ చేయడానికి ఎలా చేయాలి అంటే మీకు అప్లికేషన్ చేయడానికి దరఖాస్తు ఫీజు కూడా ఉంది. S C, S T, P W D, ex service మ్యాన్కి అయితే ఎలాంటి ఫీజు లేదు, గుర్తుపెట్టుకోండి. ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి అండ్ పీడబ్ల్యూడి వాళ్ళకి and ex ex service man ఉంటారు కదా, ఆర్మీలో చేసి వచ్చిన వాళ్ళు వాళ్ళు సో వాళ్ళకి ఎలాంటి ఫీజు లేదు. మిగతా వాళ్ళు అనగా ఓబీసీ వాళ్ళకి, ఓసీ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఫీజు అయితే మీరు చెల్లించాల్సి ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ ఫీజు చెల్లించి మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ విధానం కూడా మనకు వచ్చేసి ఆన్లైన్ త్రూ అయితే మీరు అప్లికేషన్ అయితే చేయాల్సి ఉంటుంది, ఓకేనా. ఆఫ్లైన్ కాదు, ఆన్లైన్ త్రూనే అప్లికేషన్ చేయాలి. అప్లికేషన్ చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు sixth November two thousand twenty five. So November sixth అయితే మనకు లాస్ట్ డేటు. సో తొందరగా అయితే అప్లికేషన్ చేసుకోండి, ఇంకా టైం ఉంది. బట్ మీరైతే అప్లికేషన్ తొందరగా చేసి పెట్టుకోండి, ఓకేనా. సో దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ లింక్ నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి మీరు వెబ్సైట్లోకి లాగిన్ అక్కడ టోటల్గా మీ యొక్క నోటిఫికేషన్ ఉన్నటువంటి పీడిఎఫ్ను చూసుకోండి. మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా మీకు ఏ పోస్టు సూటబుల్ ఉంది, ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకొని మీ కేటగిరీ ఉన్నాయో చూసుకొని అప్లికేషన్ అయితే చేయండి, మిస్ కాకండి. మంచి opportunity. నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్ ఉన్న ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేయండి. B E, BTech, M E, MTech, Phd so pass అయి ఉండాలి, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఏజ్ పరంగా కూడా ముప్పై రెండు ఏళ్ళు, ముప్పై ఏడు ఏళ్ళు, ఫార్టీ ఫైవ్ ఇయర్స్. సో పోస్ట్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, చూసుకోండి. సో శాలరీ పరంగా కూడా మనకు దాదాపు లక్ష ఇరవై నాలుగు వేల పైన ఉంది అని తక్కువ అయితే లేదు. ప్రతి ఒక్క పోస్ట్ కూడా జీతం. ఓకేనా? సో this is ఈ రోజు ఇది ఇన్ఫర్మేషన్ అనమాట. మంచి జాబ్ ఇన్ఫర్మేషన్, అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేయండి. ఓకే మరి thank you very much. ఇదైతే వీడియో ఇన్ఫర్మేషన్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక మంచి జాబ్ అప్డేట్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you, thank you very much. This is Chandu, me Kriyan tech zero five zero eight.